సార్, మీడియా మిత్రులు అందరూ కూడా
చూడండి, మైక్ ఆయన పెడతారు. ఆయన ఎలక్టెడ్ అని నీకు తెలియలేదు.
మీడియా మిత్రులందరికీ
కింద పెట్టండి, పర్లేదు.
ధన్యవాదాలు. నా పేరు యాళ్ళ శ్రీనివాసు, TNTUC జిల్లా ప్రధాన కార్యదర్శిని. అలాగే రాజమహేంద్రి ఇది new Rajahmundry private rental workers town ప్రెసిడెంట్ని, భవన నిర్మాణ కార్మికుల సంఘం TNTUC అనుబంధం దాని కూడా టౌన్ ప్రెసిడెంట్ని. ఈ కార్యక్రమం ముఖ్యంగా దేనికంటే ఈ మధ్యకాలంలో బొగ్గ రామకృష్ణ అనేసి ఒక వ్యక్తి ఉన్నాడు, గోదావరి ఎలకస్ చెప్పుకుని తిరుగుతున్నాడు. ఆ ఈ మధ్యకాలం విపరీతంగా గవర్నమెంట్ను విమర్శించడం నేర్చుకున్నాడు, అదే పనిగా పెట్టుకున్నాడు. మాట్లాడితే మీ అందరూ తెలిసి ఉంటుంది. ప్రెస్ మీట్లో ఏమంటాడంటే భవన నిర్మాణ కార్మిక బోర్డు నుంచి క్లైములు అవ్వట్లేదు అని అంటున్నాడు. అరే రామకృష్ణ, ఈ బోర్డు ఎత్తేసింది ఏ గవర్నమెంట్లో ఎత్తేసారు? అసలు బుర్ర పనిచేస్తుందా? వైసీపీ గవర్నమెంట్ రాగానే భవన నిర్మాణ కార్మికులు బోర్డే తీసేశారు. మేము వెళ్ళి అడగడం జరిగింది, సార్ ఏంటంటే ఇలాగ మరి క్లెయిమ్ అవ్వమంటున్నారంటే, లేవండి అమౌంట్ అంతా కూడా వేరే దానికి డైవర్ట్ అయిపోయిందండి, సీఎం దగ్గర సార్ వచ్చింది అన్నాడు. అంటే గవర్నమెంట్లో నీ గవర్నమెంట్లో పోయింది. రెండోది, భవన నిర్మాణ కార్మికుల సర్వే ప్రకారంగా 72.8% లిక్కర్ అలవాటు ఉంది. భవన కార్మికులు కష్టపడతారు, సాయం పెడతారు, పనిచేస్తారు. పోయిన గవర్నమెంట్ ఏమన్నారు, మద్య నిషేధం అని చెప్పి చీప్ లిక్కర్ ఇవ్వడం వల్ల 37,000 సుమారు ఇంచుమించు చనిపోయారు కార్మికులు. మరి ఆ కుటుంబాలకు ఏమైనా కాంపెన్సేషన్ చెల్లించారా? మరి ఆ పాపం ఎవరిదే? నీది కదా. అప్పుడు నీకు మానవత్వం కనపడలేదా? కార్మికుల యొక్క ఇబ్బంది కనపడలేదా? అప్పుడు దాకా ఇసుక అనేది చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మీరు మీ గవర్నమెంట్ వచ్చారు, బ్లాక్ చేసి పడదొబ్బారు, మద్రాసు ఇతర రాష్ట్రాలకి మీరు ఇసుక అమ్ముకున్నారు. మరి అప్పుడు ఈ కార్మికులకి గుర్తురాదు రామకృష్ణ, నా తెలియకొడతాను. క్రీడా సంస్థ ఇది చాలా అఫీషియల్ సంస్థ, వాళ్ళు కూడా రోడ్డు మీద వచ్చారు ఇసుక లేకపోతే. నీకు అప్పుడు ఏమైంది? నీకు అప్పుడు నేను బుర్ర పని చేయలేదా? లేదా దావా చేయలేవా ఏదైనా ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి? నువ్వు మాట్లాడే ముందు రామకృష్ణ ఆలోచించు, ఏ జరిగింది అన్నది. అన్న క్యాంటీన్లు మా దాంట్లో చాలా మంది అన్న క్యాంటీన్లు చక్కగా భోజనం చేసేవారు. ఎంత ఒక 5 రూపాయలు మధ్యాహ్నం పెట్టి భోజనం చేసేవారు. అన్న క్యాంటీన్లు మూసేశారు. మన భవన కార్మికులు ఎక్కువ పిల్లలు ఈ అమ్మఒడి తల్లి వందనం కూడా చదువుకుంటున్నారు. అందరికి ఇస్తారని చెప్పి మీ గవర్నమెంట్ ఒకరికి ఇచ్చి ఎవరు డిసైడ్ చేసుకుంటారో మీరే డిసైడ్ చేసుకుంటున్నారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు నువ్వు?
ఈ గవర్నమెంట్లో ఎక్కువ మంది లబ్ధి పొందేది భవన కార్మికులే. ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది అంటే ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు నలుగురికి తెలుగు మంది వెళ్తున్నారు. మరి నీకు కనపట్లేదా నీకు? అంటే నీకు ఏంటంటే క్లైములు రాలేదని అర్థం ఏంటంటే నీకు కామన్గా కమిషన్ తీసుకుంటాను నువ్వు, అది అందరి దగ్గర ఉంటే ఒప్పుకున్నాను, నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. ప్రతి క్లెయిమ్ మీద డెత్ నువ్వు 3,000 4,000 తీసుకుంటావు. దాని గురించి నువ్వు ముసరికన్నీరు కారుతూ నీ కూడా ఉన్న ఎలక్ట్రీషియన్లు అందరూ చాలా మంచి రామకృష్ణ, నీకు అర్థం కావట్లేదు, వాళ్ళు మభ్య పెడతాం. జగన్ గవర్నమెంట్లో నువ్వు ఒక ఏంటంటే ఒక ప్రపంచం సృష్టిస్తున్నావు. ఏదో అన్యాయం జరిగిపోయింది. ఎక్కడ అన్యాయం జరిగిపోయింది? ఇసుకపోయింది మీ గవర్నమెంట్లే కదా, లేబర్ బోర్డు తీసింది మీ గవర్నమెంట్లే కదా, ఈ అన్న క్యాంటీన్ తీసింది మీ గవర్నమెంట్లే కదా. ఏది మొత్తం భవన నిర్మాణ కార్మిక వ్యవస్థే భ్రష్టు పట్టించిన వ్యవస్థ మీ గవర్నమెంట్. అప్పుడు నువ్వు మాట్లాడలేదు. రోజు సూర్యుకి వెళ్ళినప్పుడు చేయి చేపట్టుకొని గెంతారు. మరి అప్పుడు కార్మికులు అసలు గుర్తురాలేదేంటి? అసలు నువ్వు కార్మికుడివే కావు, అంటే నువ్వు ఎలక్ట్రీషియన్ కాదని నీ సభ్యుడు చెప్పి గొడవ చేశాడు. నీ గురువు ఎవడో చెప్పమన్నాడు కాదు. పైగా నువ్వు గవర్నమెంట్ విమర్శించే ముందు నీ స్థాయి గుర్తు చేసుకో. ఎక్కడ నువ్వు అసలు నీ స్థాయి ఏంటి? నువ్వు ఎలక్ట్రీషియన్ కాదు. పైగా గవర్నమెంట్ నుంచి 2,000 ఎక్స్ట్రా తీసుకున్నావు. వికలాంగ పెన్షన్ నీకు 2,000 ఎక్స్ట్రా ఇస్తున్నారు. 1,000 రూపాయలు పెంచడానికి మీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు పట్టింది. కానీ చంద్రబాబు గారు అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఆ బాధ్యత కల్పించారు. నువ్వు గవర్నమెంట్ సొమ్ము తిన్నావు, వికలాంగులు 2,000 ఎక్స్ట్రా తిన్నావు. నువ్వు గవర్నమెంట్ విమర్శించే ముందు ఆలోచించక్కర్లేదా? నువ్వు కార్మిక నాయకుడు ఉన్నావు. ఏది కార్మిక నాయకుడు? కార్మిక నాయకుడు అంటే కార్మిక కోసం ఏదైనా చేయగలడు. వాళ్ళ కోసం ఎంత నష్టాన్ని భరించదగ్గ ఉన్నాడు. డిప్యూటీ సీఎం గారికి సలహాలు ఇచ్చేస్తావు, చంద్రబాబుకి విమర్శించేస్తావు, ఎమ్మెల్యేలు విమర్శించేస్తావు. నీ స్థాయి ఏంటి అసలు తెలియదు. నీ క్వాలిఫికేషన్ ఏంటి? నువ్వు ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్ చేస్తావు, ఎలక్ట్రికల్ నీకు ఏమైనా అవగాహన ఉందా? నీ గురువు ఎవరైనా ఉన్నాడా? ఏమీ లేదు. చాలా మంది సంఘాలు డైవర్ట్ చేసి వాళ్ళు ఇంటి కాకుండా చేసి పడేస్తాను నువ్వు నీ స్వార్థం కోసం కాదా. ఒక నా దగ్గర సెక్రటరీ పనిచేస్తాడు జోయల్ రాజు అనే వ్యక్తి చనిపోతే అతను క్లైమ్ వస్తే నువ్వు అడిగావు పబ్లిక్గా, ఆడేమంటే రామకృష్ణకి ఇవ్వాలి ఇచ్చేసారంటే నా భర్త మీతో తిరిగి ప్రయాణించాడు, లేబర్ బోర్డు దగ్గర మీకు క్లైమ్ వచ్చిందంటే ఆయన గుర్తుగా ఈ 6,000 టేబుల్ కొని పెట్టమని అడిగింది. అంతమందిలో నీకు అసలు సిగ్గు అనిపించలేదా? ఇలాగా ఆయనకి ఇవ్వాల్సింది ఇచ్చేసారంటే? కార్మిక నాయకుడిగా ఉంటూ డబ్బులు తీసుకుని పనిచేస్తే నాకు తెలిసిన వాస్తవం అది బ్రోకరే అంటారు. ఈ మధ్యన ఏజెంట్ అని పెట్టారు. కార్మిక నాయకుడు అన్నవాడు కార్మికుల కోసం స్వచ్ఛందంగా పనిచేయాలి, అది సేవా దృక్పథం. నువ్వు అలా లేకుండా నువ్వు రోజు మన ఎవరు మా సభ్యులు అందరూ ఏంటి రోజా పువ్వులు పెట్టుకుంటే ఈడే పెట్టుకుంటే ఇంతకే రోజా చెల్లి అని అడిగారు.
కార్మిక నాయకులు మనం విమర్శతో పనిచేయాలి. ప్రభుత్వాలు విమర్శించడం అన్నది కరెక్ట్ కాదు. శ్రామిక్ భవన్ గురించి రమ్మన్నారు ఎమ్మెల్యే గారు, వచ్చు ఎమ్మెల్యే గారికి వచ్చు, అక్కడికి ఎందుకు రాలేదు? రేపు మాకు అందరూ ఎక్కడికి వెళ్ళంటే అక్కడ నేను మున్సిపల్ ఇంజనీర్ని పిలిపిస్తాను, దాని గురించి స్టేటస్ మీకు తెలుసుకోండి, అప్పుడు నాకు చెప్పండి అన్నారు. నువ్వు అడ్రస్ లేవు, ఎవరు బలి చేస్తావు? పెయింటింగ్ యూనియన్ రాజన్న బలి చేస్తావు, ప్లంబింగ్ యూనియన్ నాగేశ్వరరావు బలి చేస్తావు. ఆవేళ వర్రే సీని గారు, కాశీనారాయణ గారు, నల్లసీని అందరూ వచ్చారు, నువ్వు ఎందుకు రాలేదు? నువ్వు అరుస్తావు, అరిస్తే కాకి అంటారు, మాట్లాడితే కోకిల అంటారు. ఆ కోకిలగా ఉంటావా ఆ కాకిలా ఉంటావా ఆలోచించుకో. ఎందుకు రాలేదు? నీ దమ్ము లేదు. మేము ప్రెస్ ముందుకు వచ్చి ఓ బల్ల గుద్దేస్తావు. అడిగేదంటే న్యాయం ఉండాలి. నీకు నచ్చింది అందరికి నచ్చడానికి కాదు, నలుగురికి నచ్చేది నువ్వు చేస్తే నువ్వు నాయకుడు అవుతావు. మా యూనియన్ నిన్ను తీసేసాం, నా దగ్గర లెటర్ ఉంది. నీ గోదావరి యూనియన్ నీకు సంబంధం లేదు. అందులో ఫౌండర్ ప్రెసిడెంట్ బాలకోటేష్. ఇప్పుడు మా దాంట్లో గౌరవ సరదాలకు వచ్చాడు పోలీసు. రెండోది రెడ్డి, అతను ప్రెసిడెంట్, అతను పోలీసు, అతను వైస్ ప్రెసిడెంట్ చేసావు. నువ్వు అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు ఉండి నువ్వు ప్రెసిడెంట్ ఎలా అవుతారా బాబు? అసలు నీ కార్మిక రూల్సే తెలియదు నీకు. అర్థం చేసుకో. నీ గురించి కంప్లీట్గా మీడియా మిత్రులు కానీ తెలిసి ఉంటే నీ ప్రెస్ మీట్గా రారు. ఇదైతే నువ్వు గౌరవ అధ్యక్షుడు ప్రెసిడెంట్ అవుతావు, ప్రెసిడెంట్ ఏమో వైస్ ప్రెసిడెంట్ చేస్తావు. దళితుల నాయకుడు ఎట్లా సూర్యచంద్రాన్ని యూనియన్ తగిలిస్తావు, అతను మళ్ళీ వేరే యూనియన్ పెట్టుకున్నాడు. అతను నాడు అడిగాడు, మా సెక్రటరీ సాహిత్యం మేము అంతో ఏగలాగా వచ్చేసామండి, అతను మాట్లాడితే అర్థం ఉంటుందో, ఊరికి ఆవేశంగా అరుస్తాడు, ఆవేశంగా అరుస్తాడు. ఇస్లాం మీరు ధర్నా చేశారు, ఇస్లాం వాడు కనపడలేదు, మాతృగోదావరిలో వాడు కనపడలేదు. ఆ టీషర్ట్ లాంచింగ్ నేను చేశాను, నువ్వు కనపడలేదు అక్కడ. అయితే నువ్వు పెద్ద నాయకుడు నేను గుర్తించరు. ఏ పార్టీ అని నాయకుడు కూడా స్వచ్ఛంగా ఉండాలి, వీడి వల్ల మాకు ఇబ్బంది కలగకూడదు, ఇతడి వల్ల మాకు మచ్చ రాకూడదు అనుకుంటారు. ప్రతి వాడి మీద కేకలేస్తావు, అర్థం లేకుండా బూతులు తిడతావు. నువ్వు చేసే కానీ అర్థం అవుతుందా? నువ్వు ఏం చేస్తున్నావు అన్నదే. అన్ని స్కామ్లే. నా దగ్గర ఉంది లెటర్, నేను తీసుకొచ్చాను, మీడియా ముందు పెడితే వాళ్ళు నేను ఎలా కట్టుకుంటారు నీకు గుర్తు చేస్తున్నాను. చాలామంది మీడియా మిత్రులు కొందరు అడుగుతుంటారు, మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టరండి అంటారు. మీ అసోసియేషన్ చేస్తాం, మీరు అందరూ వస్తారు, వాళ్ళు పిలిచిన అందరూ వస్తారు, చక్కగా చేస్తాం. పుట్టినరోజులో మేము ఏదైనా కంపెనీ కార్యక్రమం ఉంటే చేస్తాం, కానీ ప్రత్యేకంగా మాట్లాడుతూ ఏమంటారు, ట్రేడ్ యూనియన్, ట్రేడ్ యూనియన్ అంటాం. నేను 2 ట్రేడ్ యూనియన్లు ఉన్నాను, జిల్లా TNTUC ప్రధాన కార్యదర్శి. ఎప్పుడు అలా చెప్పుకోను, ప్రతి మీద ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్ని అంటే నీ గుర్తింపు లేదు. యాక్చువల్గా మన కాకినాడలో నువ్వు ప్రభుత్వం విమర్శిస్తున్నావు, మన కాకినాడలో ఈ స్కిల్ డెవలప్మెంట్ కోసం పెట్టారు మన బీసీకి ఇచ్చే వస్తువులు ఇన్నాళ్ళ కాకుండా ఇప్పుడు ఏమి కావాలని చంద్రబాబు నాయుడు గారు పంపించే టీంలు, ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక మాజీ హోమ్ మినిస్టర్, ఒక ఎమ్మెల్సీ.
మీరు ఏం కావాలని చెప్పండి, మీరు ఏం చెప్పాలనుకుంటే చెప్పండి.
అతను కేవలం విమర్శలు పెట్టుకున్నాడండి. కానీ ఆ గవర్నమెంట్లో మొత్తం భవన నిర్మాణ వ్యవస్థ భ్రష్టు పట్టింది. మీకు తెలియదు, ఇసుక, మద్యం, అన్న క్యాంటీన్లు, మా కార్మిక పిల్లలకి ఈ యొక్క పడలేదు, దీన్ని ఏమంటారు, అమ్మోడు పడలేదు. ఇప్పుడు అన్నీ చెప్తున్నారు, అయినా నువ్వు ఎందుకు విమర్శిస్తున్నావు? వచ్చే సంవత్సరం అయ్యింది.
ఇసుక అప్పటికన్నా ఇప్పుడు తక్కువ అండి రేటు.
ఏంటి సార్?
ఇసుక ఉచితంగా వస్తుందా?
ఇసుక వస్తున్నారండి.
ఉచితంగా వస్తుంది.
నాకేంటంటే పనులు ఆగట్లేదు, కొత్త పనులన్నీ ఆగిపోయినాయి కదండి. ఊళ్ళో ఒక అతను
అప్పుడు 2 యూనిట్లకి రేట్ ఎంత, ఇప్పుడు ఎంత?
రేటు కొద్దిగా వెచ్చేసారు, ఇసుక లేదు కదండి అప్పుడు, మొత్తం బ్లాక్ చేస్తారు కదా. రేటు సంవత్సరం ఇసుక అప్పుడు ఆఫీసర్
ఆపారు ఓకే. నేను అప్పటికి ఇప్పటికి రేట్ అంటున్నాను.
వచ్చి స్వల్పంగా పెరిగి ఉండొచ్చండి. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిందాన్ని పెరిగి ఉండొచ్చండి.
పెరిగితే మరి అంటే ఉచిత ఇసుక ఎలా
తగ్గింది.
పర్సనల్గా ఏమన్నా నేను ఇస్తానండి.
అవుద్ది?
ఇసుక ఫ్రీ అయింది కదండి.
ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువ ఉంది కదా.
నాకు ఎక్కువ అంటే మరి డీజిల్ ప్రైస్ పెరిగి దాన్ని కూడా మనం పరిగణలో తీసుకోవాలి కదండి.
రామకృష్ణ గారు ఏమండి గురుగారు, ఏమండి రామకృష్ణ గారు ఆయన అభియోగం ఏంటంటే ఈ భవన నిర్మాణ కార్మికులకి సెస్ వసూలు చేస్తున్నారు, ఆ సెస్ అనేది వేరే పథకాలకి దారి మళ్ళిస్తున్నారు.
ఉచితం అని పెట్టుకోకూడదు కదా, ఉచితం అని పెట్టుకోవాలి.
ఈ భవన నిర్మాణ కార్మికులు చచ్చిపోయినా వికలాంగులైనా వాళ్ళకి వినియోగిస్తలేదని ఆయన వాదన అండి.
మరి 5 సంవత్సరాలు అలా లేదు, ఇప్పుడు వచ్చిందండి. ఇప్పుడు ఆల్రెడీ వలవల బాబ్జీ గారు అనేసి తాడేపల్లి వెళ్ళి బోర్డు చైర్మన్ చేశారండి. మేము వెళ్ళి కలవడం జరిగిందండి. కలితే ఆయన అన్నాడు,
అంటే ఆయన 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 అనేది ఏంటంటే మేము వసూలు చేసుకొని మాకు మేము సర్దుకుంటున్నాం,
ఓకే సార్,
ఇప్పుడు భవన నిర్మాణ కాదండి, భవన నిర్మాణ కార్మికులకి నిధి ఎంత ఉంది?
గవర్నమెంట్ నుంచి ఏమి వస్తలేదు అని ఆయన
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చాక 14 నెలలే అంత ఇచ్చారు కార్మికులు.
పాత 1400 కోట్లు మిస్ అయిపోయిందండి.
అది వదిలేండి, అంతా స్కామ్ ప్రభుత్వం అని మీరే అంటారు.
ఈ మధ్యకాలంలో వచ్చింది. అవునండి.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి 14 నెలలు అయిన కార్మికులకి ఏం చేసింది?
ఇప్పుడు భవనం కాబట్టి మళ్ళీ రెవెన్యూ అవుతుందండి, చేసుకోమంటున్నారు. ఈ చేసే ఐఏఎస్ క్యాడర్ని జగన్ గవర్నమెంట్ తీసేశారండి. మరి ఒక్కొక్కరు సెట్ చేస్తున్నారండి
15 నెలలు అయిపోయింది, ఇంకా
సార్. అదే ఇప్పుడు అన్నీ చూసుకుని రావాలి కదండి. ఓ పక్కన ఉచిత రూపాయలు ఫ్యాన్ చేసుకున్నారు, గ్యాస్ చేసుకున్నారు, ఇసుక ఇచ్చారు.
మీరు బయట డబ్బులు అడగట్లేదు, మీరు ఇచ్చిన డబ్బులే కార్మిక సంక్షేమ నిధి. మీ డబ్బులు మీరు అడుగుతున్నారు, ఇవ్వకపోతే ఎలాగా?
అంటే సార్ అక్కడ ఇచ్చిన ఈ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు ఈ సర్కారు మొత్తం తీసేశారండి. అప్పుడు డబ్బుతో పాటు వీళ్ళు కూడా తీసేశారు. సమాధానం చెప్పాలి వాళ్ళందరూ మళ్ళీ యాడ్ చేస్తున్నారండి.
అంత స్కామ్ ప్రభుత్వం సరే, అంత స్కాము, మీ నిధులు మళ్లించారు అన్నీ ఓకే.
మరి ఇప్పుడు టైం తీసుకుంటారు సార్.
14-15 నెలల్లో మీరు ఇచ్చిన సంక్షేమ నిధికి జమ అయిన డబ్బుని వాళ్ళేమి ఇవ్వరు కదా.
ప్రాసెస్ జరుగుతుంది.
వాస్తవాన్ని స్టార్ట్ అయింది కొద్ది నెలల్లో.
అంటే 5 ఏళ్ళు పడుతుందా సార్ ప్రాసెస్కి?
సార్
ఎన్నాళ్ళు పడుతుంది?
5 ఏళ్ళు పడుతుంది కదా.
అంటే వికలాంగులు
ఐదేళ్ళు ఇవ్వలేదు కదా సార్.
గవర్నమెంట్
చచ్చిపోయిన వాళ్ళకి ఇస్తలేదండి, కార్మికులు చచ్చిపోయిన పైనుంచి పడి చచ్చిపోయిన వాళ్ళకి ఇస్తలేదు, ఆ వికలాంగులకి ఇస్తలేదు.
సారా
మరి ఎలాగైనా కుటుంబం ఎలా బతుకుతుంది?
సార్ అప్పుడు ఉన్న వాళ్ళు 40,000 వరకు చనిపోయిన టైంలో ఈస్ట్ గోదావరి మొత్తం మీద పెండింగ్ ఉన్నాయండి. 40,000 వరకు ఉన్నాను. అవన్నీ డేటా తీస్తున్నారండి.
ఆహా, గత ప్రభుత్వం చేసిన తప్పులు మీ ప్రభుత్వం చేయకుండా ఉంటుందా?
చేస్తున్నారు లేదు కదండి. ఇప్పుడు ఆల్రెడీ అప్పుడు భవన నిర్మాణ కార్మికుల కార్డు రెవెన్యూ లేదండి. రెవెన్యూ చేస్తున్నామండి. ఈ కొత్తలు యాడ్ చేస్తాం, పాత రెవెన్యూ చేస్తాం, కొత్త నమోదు చేస్తాం.
మీ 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 అసోసియేషన్ వల్ల ఆ శ్రామిక భవనం మధ్యలో ఆగిపోయిందండి.
శ్రామిక భవన్ అండి.
భారీ మార్కెట్ మీద
శ్రామిక భవనం అప్పటికి పూర్తి అవ్వలేదు, 15 నెలలు అయింది.
పూర్తి అవ్వలేదు.
అది అప్పుడు శంకుస్థాపన చేశారు, దానికి నిధులు లేవని ఆపేశారట.
అవునండి.
ఇంకోటి ఈ శ్రమ్ కార్డు అని ఇచ్చారు, ఆ కార్డు ఎందుకు పనికిరాదు అంటాడు ఆయన. ఈ శ్రమ్ కార్డు ఎవరికి పని చేయట్లేదు,
విశ్రామ్ కార్డు అండి.
ఈ శ్రమ కార్డు అంటే అది కొందరు డేటా సరిగ్గా ఇవ్వకపోతే ఓపెన్ అవ్వట్లేదండి.
విశ్రామ్ కార్డు అనేది భవన నిర్మాణ కార్మికులకు ఒక్కరికే కాదండి, అందరికీ కలిపి ఇచ్చారండి.
అందరికీ ఇచ్చారు. దాంతోపాటు భవన నిర్మాణం
ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండే హౌస్ వైఫ్గా ఉన్న ఆడ వ్యక్తి కూడా పట్టుకెళ్ళి 100 రూపాయలు చేస్తే ఇచ్చారండి.
ఈ కార్డులు ఏవైతే గవర్నమెంట్ నుంచి వచ్చాయో ఏవి పని చేయట్లేదు అన్నది ఆరోపణ.
ఓన్లీ
మాకు మెయిన్ భవన నిర్మాణ కార్మికుల వ్యవస్థ మాకు మెయిన్ అండి. ఆ కార్డులే మాకు ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుంది. అంటే మా డబ్బుతో, మా సెస్ డబ్బుతో మాకు ఉపయోగం కలిగేలా ఉన్నాయండి.
విశ్రామ్ కార్డు అనేది కేంద్ర ప్రభుత్వం
మీరు అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు యూనియన్లు వ్యక్తిగత ఆరోపణలు చేసుకోవడం కన్నా మీరు సాధించింది 15 నెలలు ఏంటి, చేయాల్సింది ఏంటి అని చెప్పండి.
రాజన్న గారు,
15 నెలల్లో మామూలుగా మాకు తెలుసు అంటే దొరుకుతుందండి.
రాజన్న
రెండోది డీప్ లెక్క తీసేసి చాలా మంది వేల మంది చావు కారణం సేఫ్ చేసేసారండి.
కాదండి, అది కాదు.
రెండోది మాకు భవన నిర్మాణ కార్డు మళ్ళీ కొత్తగా నమోదు అవుతున్నాయి, రెవెన్యూలు దొరుకుతున్నాయండి. మొన్న అడిగితే బాబు గారిని 4 మంత్స్ వదిలేటి ఇవన్నీ చెక్ చేసుకుంటూ వస్తున్నాం కదా, చాలా పాతాళలోకి వెళ్ళిపోయింది మా స్టేట్. ఒక్కసారిగా మనం అన్నీ చేయాలంటే మా దగ్గర అంతర్ధానం లేదు, జరుగుతుంది. కొత్తగా మీ రెవెన్యూలు అవుతున్నాయా, అవుతున్నాయి, కొత్తగా రికార్డ్ చేసుకున్నారా అని చెప్పి ఓకే కదా, అంటే సెట్ అయినట్టే కదా. దాన్ని మళ్ళీ మీకు రీబ్యాక్ చేయడానికి కొంచెం ఐఏఎస్ అధికారులు మళ్ళీ నియమించాలి, వాళ్ళందరూ తీసాడు అతను చేయడానికి వచ్చి 6 మంత్స్ అడిగాడండి ఆయన. టైం అయినా వస్తాయి, నేను మీతో మాట్లాడతాను, రాజమండ్రి వచ్చి మిమ్మల్ని అందరినీ సమావేశపరుస్తాను, మాట్లాడతాను అని హామీ ఇచ్చాడండి. అది
కార్మిక శాఖ మంత్రి కనపడట్లేదు, ఆయన ఏమి సరిగ్గా చేయట్లేదు.
ఎందుకు బోర్డు చైర్మన్ చూసుకుంటానండి, అతను హామీ ఇచ్చాడు మాకు.
ఇంకోటి రెండోది ఏంటంటే అసలు సంక్షేమానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు చాలా పెద్ద ఫైట్ చేశారు భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి. ఆయన ఇనిషియేట్ తీసుకున్నట్టు ఎక్కడ కనపడలేదు.
మాకు భవన నిర్మాణ కార్మికులకి అందరికీ లేబర్ బోర్డే ముఖ్యం సార్. అది యాక్టివేషన్ అవుతుంది. 5 సంవత్సరాలు మూలపడింది ఒక్కసారిగా మనకి ఒక సంవత్సరంలో కనీసం సంవత్సరం 6 నెలలు అంతా వదిలేస్తారు. దానికి 3-4 నెలలు ఇవ్వండి, శ్రీనివాసు నేను చేసి పెడతాను. ఒక్కసారిగా అన్ని సెక్షన్లు కూడా డెడ్ అయిపోయి 1 by 1 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం.
ఎప్పుడులాగా అవుతాయి?
అది ఇంకొక 3-4 నెలల్లో మీకు ఇచ్చేస్తానండి సార్.
శ్రీనివాస్ గారు, శ్రామిక భవన్ మీ హయాంలో ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు? ఎంత టైం?
శ్రామిక భవనం గురించి అది కరెక్ట్గా లేదండి. ఎందుకంటే శ్రామిక భవనం నాకు తెలిసినంత వరకు దాన్ని ఇప్పటికీ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైపోయిందండి.
అసలు పునాదుల లెవెల్లో ఉంది కానీ కట్టుబడి అవ్వలేదు.
రుణాలు ఆల్రెడీ కోటి రూపాయలు ఎంతో పోసారండి.
రూపాయలు దానికి ఫండ్ రిలీజ్ అయిందంటే స్తంభాలు వేసి
అదే ఏమైంది మరి దాని మీద మీరు
30 లక్షలు.
దాని త్వరలో పనులు వేగవంతం చేస్తామని చెప్పేసి మాకు తెలియపరిచింది.
అది ఎమ్మెల్యే గారు అన్నారు, కొంచెం టైం తీసుకుంటే ఫండ్స్ వచ్చింది పుష్కరాలు కాబట్టి ఇవన్నీ సెట్ చేసుకుంటూ వస్తున్నాం. దానికి కూడా మేము అవకాశం ఉండాలి కదా. ఒకసారి లాస్ట్ ఎలక్షన్ పెట్టి స్టంట్ అండి అది.
ఐరన్ తుప్పు పెట్టేస్తుందండి.
ఎలక్షన్ ముందు స్టంట్గా పెట్టారండి అది. ఎలక్షన్ కోసం చేసింది తప్పితే అంటే నిజంగా కార్మికుల గురించి చేసింది అయితే కాదని నా అభిప్రాయం అండి. అది ఎలక్షన్ కాబట్టి అప్పుడు తీసుకొచ్చి పెట్టేసి ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేశారండి.
ఓకే సార్,
మరి టీడీపీ ఎలా కాదు, ఏం చేసినా ప్రాసెస్ లాంగ్గా ఉంటుందండి. మనం విమర్శన వాతావరణం కాకుండా చేసే విధానం పెట్టే సమయాన్ని కూడా మనం ఆలోచించాలండి.
అంటే మా సోదరుడు అడిగినట్టు ఇప్పుడు డిజైన్ బాగాలేదు అన్నారు, 1 కోటి రూపాయలు పోసారు అంటున్నారు. రేపు మీరు డిజైన్ మార్చి ఎప్పటిలోగా దాన్ని కంప్లీట్ చేస్తారు.
అది చెప్పండి.
అది పుష్కరాల నడవడిలో ఇవన్నీ సెట్ చేసుకోవడానికి బడ్జెట్ అవుతుందండి. అది అవుతుందండి. వాళ్ళు ఎలక్షన్ కోసం పెట్టేసి ఇప్పుడు మీరు చేసేయండి అంటే ఎలా అవుతుందండి?
అంటే పుష్కరాలతో కట్టేస్తే ఉపయోగం కదా,
పుష్కరాలు కూడా ఉపయోగం కదా అది. శ్రామిక భవన్ అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చి శ్రామికులందరూ ఉంటారు.
శ్రామికులే వచ్చి కూర్చుంటారు కదా.
పుష్కరం లోపు చేసుకోవాలి
పుష్కరాలు కూడా ఉపయోగం లేదు.
కరెక్ట్ శ్రామిక భవన్ పెట్టి నాలుగు పెట్టుకున్నారండి. ఇది ఎలక్షన్ కోసం అనేసి వైసీపీ వాళ్ళు ఓట్ బ్యాంక్ కోసం పెట్టారండి.
సార్. సార్ అలా కాదండి, ఇది మొదలెట్టాలి ఈ క్లబ్ అనుకుందాం, బాడీ మారిపోయింది, నెక్స్ట్ వన్ కంటిన్యూ చేయాలా, డిజైన్ మారుస్తారా లేకపోతే ఏమైనా చేస్తారా
చేత లావాదేవీలు చూడాలి కదండి. దానికి ఇప్పుడు ఎంత పెట్టారు, ఇంకా ఎంత అవుతుంది, అక్కడ ఆ సాయిల్ టెస్ట్లో అవుతుందా, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి కదండి.
సార్? మీరు పోనీ అది తీసేసి కొత్తది ఎప్పుడు కడతారు?
అది చూస్తాం కార్మికులు అంటే
త్వరలో మీకు తెలియపరుస్తారు.
కట్టరా?
ఏమంటారు ఆయన?
ఏదైనా మంచి కోరుకోవాలి సార్.
త్వరలో ప్రెస్ మీట్ పెట్టి మీకు దాని యొక్క వివరాలన్నీ మీకు బయట మొత్తం.
మేము వాళ్ళు చేసిన తప్పు, మేము ఫలానా 1 ఇయర్లో కడతాము, శ్రామికులందరికీ ఇస్తాము అని చెప్పాలి కదా మీరు.
అది మీ హయాంలో జరిగితే మీకే మంచి పేరు కదా.
అవునండి, ఇంకా మా టైం ఉంది కదండి. లాస్ట్లో పెట్టారండి అది. శ్రామిక భవన్ అనేది ఎలక్షన్ ముందు పెట్టి స్టంట్ అండి అది. మేము అలా చెప్పలేమండి. ఇప్పుడు ఈయన అన్నట్టు మీరు అన్నట్టు దాన్ని ఎంతవరకు అవుతుంది, ఏం చేస్తారన్నది ఆలోచించి చెప్తామండి.
సార్ సార్ ఎలక్షన్ ముందు ఎవరు పెడతారు? స్థలం అంటూ వచ్చింది కదా, వచ్చిందని డెవలప్ చేసుకోవాలి కదా మీరు.
ఆ స్థలం వచ్చిందన్నారు, అక్కడేమో వాళ్ళు ఊరుకుంటారు, ఇక్కడ మాకు ఇస్తాన్నారు, మా కమ్యూనిటీ వాళ్ళకి ఇస్తా అన్నారు, కళ్యాణ మండపాలు ఇస్తా అన్నారు, మేము క్వారీ కార్మికులు పెట్టుకుంటాం వాళ్ళు అన్నారండి.
ఓ ఫౌండేషన్ దాకా వచ్చిందంటే స్థలం మీకు హ్యాండ్ ఓవర్ అయినట్టే లెక్క. మీరు దాన్ని డెవలప్ చేసుకోవడానికి మీ యూనియన్ క్రెడిట్ తెచ్చుకోవడానికి ట్రై చేయాలి మీరు.
అంటే స్థలం కోసం 5 సంవత్సరాలు మేము ఫైట్ చేసామని అందరం కలిసి ఫైట్ చేసాం.
అవును, అందరూ చేశారు, ఓకే.
ఆయన ఒక్క రామకృష్ణ గారు ఒక్కలే కాదు సార్.
ఆ క్రెడిట్ ఆ బిల్డింగ్ పూర్తి చేసిన ఘనత మీ ఖాతాలో వేసుకోవాలి కదా.
అది చూస్తున్నాం సార్, ఇప్పుడే కదా వచ్చింది.
అది మొత్తానికి అది
సార్ ఏదైనా సార్ రామకృష్ణ అనే వ్యక్తి విమర్శించడం అనేది చాలా తప్పు. 5 సంవత్సరాలు ఏం కూర్చున్నాడో మాకు తెలియదు. దయచేసి రోజులా చెవులో పూలు ఎట్టి సభ్యులు మోసం చేయకూడదు. సభ్యులకు మంచి గైడెన్స్ ఇవ్వాలి. గవర్నమెంట్ రెస్పాన్స్ తీసుకోవాలి తప్పితే ప్రతిసారి ఎమ్మెల్యే టార్గెట్, ఎవరో deputy CM target, CM target అనేది కరెక్ట్ కాదు. అది నీ స్థాయి కాదు. మేము ఎలక్ట్రీషియన్లు అందరూ చెప్పొద్దాం చెప్పెట్టి అడుక్కున్నారన్నాం. మేము ఎలక్ట్రీషియన్ మీ నీ మీద కేసు పెడతాం. మళ్ళీ ఎప్పుడైనా కానీ ఇదే రిపీట్ అయితే మీ కేసు పెడతాం. అయితేనే మా పిల్లలు వాళ్ళు బాధపడుతున్నారు, నాన్న మీరు చెప్పెట్టి అడుక్కొని వెళ్తున్నారు, మీరు పని చేయట్లేదు అనేసి. అది తప్పు నువ్వు అనడం అనేది యావత్ ఎలక్ట్రికల్ వ్యవస్థని అవమానపరుస్తుంది, వాళ్ళ మనోభావం దెబ్బతీస్తుంది. మీ బట్టి డెఫినెట్గా నీలో మార్పు రాకపోతే మీ కేసు పెడతాం. Thank you all of you.
కాదు, ఇప్పుడు ఎలా ఉందంటే అమరావతి విషయంలో జగన్ చేసిన తప్పే మీరు మీ శ్రామిక భవన్ విషయంలో చేస్తున్నారు. ఏంటి చంద్రబాబు గారు కట్టారు, ఆయన వదిలేశాడు, మళ్ళీ ఆయన వచ్చి కట్టుకుంటున్నాడు. అలాగా వాళ్ళేదో మొదలెట్టారు, మనం చేయడం తప్పు అనుకుంటే జగన్కి మీకు తేడా ఉండదు.
మేము మళ్ళీ చేస్తాం సార్, మళ్ళీ క్లారిటీ ఇద్దాం త్వరలో పెట్టి, అదే మళ్ళీ క్లారిటీ ఇద్దామండి,
పడగొట్టడం కడతారు, ఇంకా పడగొట్టలేదు. కడుతుందని ఇంకా మేము అడుగుతున్నాం.
పడగొట్టడం
మేము చైర్మన్ అడుగుతున్నామండి, మాకు కట్టండి, మాకు కావాలి, మాకు ఎక్కడ ఆఫీసులు లేవు, మీటింగ్ పెట్టడం ప్లేసులు లేవు, మీరు కడితే మేము కూడా వస్తామని చెప్తున్నాం.
అలా శిలాఫలకం ఉండిపోతుంది.
అదే దానికోసం మీటింగ్ పెడతాం.
మళ్ళీ క్లారిటీ ఇద్దామండి,
అది మీ మీద బ్లేమ్ పడిపోద్ది.
దానికోసం
మీ యూనియన్ క్రెడిట్ కావాలంటే మీరు 6 నెలల్లో స్వతంత్రం కట్టి చూపించాలి.
మీ హయాంలో కడితే బాగుంటుంది, మీ హయాంలో కడితే బాగుంటది కదా అని.
త్వరలో ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మీకు తెలియపరుస్తామండి.
మళ్ళా చెప్తామండి.
ఎన్ని రోజుల్లో మీకు ఎన్ని నెలల్లో కంప్లీట్ అవుతుంది ఏంటంటే మీకు ప్రెస్ మీట్ పెట్టి తెలియజేద్దాం.
ఆ క్రెడిట్ అంతా మీకు వస్తుంది.
అలాగే ఆ శ్రామిక భవనం అంటే దయచేసి ఒకసారి సార్
బయట నుంచి ఇతర ప్రాంతాల నుంచి కార్మికులు వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నారు, వారు పని చేయనీయము అని చెప్పి రామకృష్ణ గారు అంటారు, వారు తరిమి కొడతాం అని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా?
తప్పండి, చేయండి.
మీరు కూడా అలాగే ఉంటారా? దాని మీద ఏంటి అసలు మీ
భారతదేశంలో ఏవైతే ఎక్కడికి వెళ్ళినా పని చేసుకోవచ్చు.
ఏ యూనియన్ కార్మికుడికి ఇబ్బంది లేనప్పుడు రామకృష్ణ గారికి మాత్రం ఇబ్బంది ఏంటండి? ఆ ఒక్క యూనియన్కే.
అంటే అతను ఏమంటాడంటే ఇప్పుడు ఎలక్ట్రీషియన్కి 1000 రూపాయలు ఉంటే ప్రతి రోజు
ఇప్పుడు రాజమండ్రిలో 30 యూనియన్లు ఉన్నాయండి.
ఏమండి, అయిపోయింది.
కూలి వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు 400 500 చేస్తున్నారని చెప్పేసి.
ప్రెస్ మీట్ అయిపోయింది, ప్రెస్ మీట్ అయిపోయింది.
మేము దానికైతే ఇబ్బంది పెట్టబండి. ఎవరిది కూడా స్టాంప్ పేరుతో ఇబ్బంది పెట్టి ఫైల్స్ రాయవండి.
Okay sir, okay, thank you.
Okay చెప్పండి సార్.
గురుగారు 2 నిమిషాలు బ్రీఫ్ ఇచ్చేయండి.
అమ్మా, మా రత్నకిషోర్ గారు చెప్తే కానీ శాంతి
Sir 2 నిమిషాలు అంటే బ్రీఫ్ ఇస్తారంట.
సార్
ఇప్పుడు మీరు ఈ విషయంలో
డబ్బులు అయితే కలెక్ట్ అవుతుందండి. మళ్ళీ ఎలా ఇబ్బంది
గారికి
బోర్డు చైర్మన్ ఇచ్చారు, లేబర్ బోర్డు చైర్మన్ అంటే ఈయన మాకు హామీ ఇచ్చారు, నేనే చేసి పెడతాను, మీకు ఎందుకో నాకు హామీ ఇచ్చారు.